ఉన్నాయండి. అది నీ చెప్ చెప్తే బాగుంటుంది, చూడండి, సినిమా బాగుంటుంది.
సత్య కూడా చాలా బాగా చేశాడు. మంచి స్టోరీ, మంచి కామెడీ, మంచిగా ఫ్యామిలీ అందరితో వచ్చి చూడాల్సిన మూవీ. కామెడీ టైమింగ్ అయితే ఎక్సలెంట్. స్టోరీతో పాటు కామెడీ యాడ్ అవుతే ఎలా ఉంటుంది అనేది చూడొచ్చు మనం ఇక్కడ.
బాగుందన్నా, నిజంగా బాగుందన్నా. అరే బాగుందన్నా, చాలా బాగుంది. కామెడీ చాలా బాగుంది. సత్య తోపు. అసలు సత్య హీరో, Sri Simha సైడ్ క్యారెక్టర్ చాలా బాగుంది. అంత బాగుంది సినిమా. సత్య తోపు, సూపర్.
మూవీ చాలా బాగుందన్న. సో సత్య మొత్తం వన్ మ్యాన్ షో చేశాడు ఫస్ట్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు. స్టార్టింగ్ ఏదైతే నో స్మోకింగ్ యాడ్ ఉంటుందో అక్కడ నుంచి క్లైమాక్స్ లాస్ట్ వరకు మొత్తం సత్య వన్ మ్యాన్ షో అయితే చేశాడు. అంతవరకు చాలా బాగుంది. అండ్ సీరియల్ పార్ట్ అయితే సీరియల్ ఎందుకు కొంచెం అంత ఎంగేజింగ్ అనిపించలేదు, కానీ క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది సీరియల్ అయితే. రిమైనింగ్ మూవీకి వచ్చేసరికి పార్ట్ వన్తో కంపేర్ చేసుకుంటే ఎంటర్టైన్మెంట్ విషయంలో సెకండ్ హాఫ్ కొంచెం డల్ అయింది, కానీ ఫస్ట్ పార్ట్ మాత్రం ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా బాగుంది. బట్ సెకండ్ హాఫ్లో ఈ ఈ పార్ట్లో మాత్రం బాగా ఎంగేజింగ్ స్టోరీ ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మంచి థ్రిల్లర్లో అయితే తీశారు. పార్ట్ వన్తో కంపేర్ చేసుకుంటే కొంచెం తగ్గింది కానీ బట్ బెటర్, బాగానే ఉంది. పార్ట్ త్రీ పక్కా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తల ఇంకో ట్విస్ట్ ఉంది క్లైమాక్స్లో, లాస్ట్ ఒక ట్విస్ట్ ఉంది. మేబీ ఆ పార్ట్ తీసుకొని మేబీ పార్ట్ త్రీ తీసుకోవచ్చు. మొత్తం వన్ మ్యాన్ షో, మొత్తం స్క్రీన్ పైన ఒక పది మంది ఉన్నా సరే సత్యానే కనిపిస్తున్నాడు. అంత లెవెల్లో తన యాక్టింగ్ ఉంది. తన పర్ఫార్మెన్స్ అయినా లేదంటే తన డైలాగ్స్ అయినా సరే, పంచ్ లైన్స్ అయినా సరే చాలా బాగా వర్క్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్లో కామెడీ బాగానే ఉంది, వన్కి మ్యాచ్ అయింది. బట్ సెకండ్ హాఫ్లో మెయిన్గా వాళ్ళు థ్రిల్లర్లా తీసుకొని స్టోరీ మీద కాన్సన్ట్రేట్ చేశారు, కానీ కామెడీ కొంచెం మిస్ అయింది. తన వరకు యాక్టింగ్ బాగుంది. మరి తన హీరోయిన్లా కాకుండా ఒక సైడ్ యాక్టర్లా అలా అలా మెయింటైన్ చేసుకున్నారు. సత్యానం అదే మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ నో స్మోకింగ్ యాడ్ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు సత్య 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 సత్య. ఇంకోటి తెలుగు తెలుగు డైరెక్టర్ కొంచెం సత్యాన్ని కూడా మంచిగా వాడుకోండి, ఇంకో బ్రహ్మానందం అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. చాలా బాగా యాక్ట్ చేశాడు. వెన్నెల కిషోర్ది సెకండ్ హాఫ్లో త్రీ ఫోర్ సీన్స్ ఉన్నాయి, మరీ అంత గుర్తుండిపోయే సీన్స్ అయితే ఏం లేవు, రొటీన్గా అనిపించింది.
ఈసారి సరిపోవు, అందుకే మళ్ళీ పార్ట్ త్రీ తీసి అందులో సరిపెట్టుకుంటారు ఇంకా.
Thank you అండి. ఆ రెస్పాన్స్ అంతా చాలా బాగుంది. సో అందరూ వచ్చి చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Sir ఎలా అనిపించింది థియేటర్లో అందరితో ఫ్యాన్స్ అందరితో?
హ్యాపీగా ఉంది చాలా. రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇంకా అందరూ వచ్చి చూడండి, ఎంజాయ్ చేయండి.
రాజమౌళి గారు వచ్చారు, చూసారు, ఏం చెప్పారు రాజమౌళి గారు?
చాలా నచ్చింది అన్నారు. నిన్న కూడా ఒక ప్రీమియర్ జరిగింది, ఇప్పుడు కూడా వచ్చారు. సో వెరీ హ్యాపీ అండి. యా, మళ్ళీ వచ్చారు. ఇప్పటికైతే అంతే ఉందండి. యా, ఇది ఇంకా బాగా ఆడితే <laughs> ఎక్స్పెక్ట్. Thank you.
చాలా ఆనందంగా ఉందండి రెస్పాన్స్. నిన్న ప్రీమియర్ షోలో కూడా రెస్పాన్స్ అదిరిపోయింది. అండ్ ఇక్కడ కూడా సేమ్ సేమ్ రిపీట్ అయింది మార్నింగ్ షోకి రావడం. అండ్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మేము ఎంతైతే ఎంజాయ్ చేస్తామో అందరూ అలాగే ఎంజాయ్ చేస్తారు. And everyone please don't miss this movie. Catch it in the theatres near you. గ్యాంగ్తో వెళ్ళండి, తెగ ఎంజాయ్ చేస్తారు. This is my promise. Thank you. Part part one part టూకి ఆ పార్ట్ వన్ స్పెషాలిటీ దాందే అండి, దీని స్పెషాలిటీ దీనిదే. అండ్ అది ఎంతైతే ఎంజాయ్ చేస్తారో దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు ఇది. యా యా డెఫినెట్గా అదే జోష్ కంటిన్యూ ఉంది. అండ్ మీ అందరికీ కూడా నేను ఒకే ఒకటి చెప్దాం అనుకుంటున్నా, అదేంటంటే
చాలా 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 హ్యాపీగా ఉందండి. After so many years Mathu Vadalara experience మళ్ళీ రిపీట్ చేయడం ఇలా థియేటర్లో, అండ్ జనాలు ఇంతగా నవ్వుతుంటే అసలు అంటే చాలా చాలా హ్యాపీ. ఎలా ఉంది, ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మీరందరూ కూడా మిస్ అయిన వాళ్ళు, ఫస్ట్ పార్ట్ మిస్ అయిన వాళ్ళు, ఇంకా చూడాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేసి థియేటర్లో ఎంజాయ్ చేసేయండి. Second part enjoy, second time ఆయన కూడా చూడడం బాగా ఎంజాయ్ చేశారు. యా, చాలా చాలా ఎంజాయ్ చేశారండి. కరెక్ట్ కరెక్ట్ యా యా అంతకు మించి ఉంది. సో ఫన్ వన్ ఫస్ట్ ఎంత హిట్ అయిందో దానికి డబుల్ ఎఫెక్ట్ ఇప్పుడు అంతా థియేటర్లో ఫ్యాన్స్ అందరూ చూస్తున్నాం. పార్ట్ త్రీ కూడా డెఫినెట్గా ఉంటుంది. సో యా, అదిరిపోయింది, థియేటర్ రెస్పాన్స్ అదిరిపోయింది. Very happy, very happy. చలో, thank you thank you thank you.
Part one continuation చాలా మంచిగా ఉంది, బాగుంది, నచ్చింది నాకైతే.
ఏం నచ్చింది సినిమాలో బాగా?
అవునా?
ఏం నచ్చింది సినిమాలో? కామెడీ ఎలా ఉంది?
యేసు అన్న అయితే నార్మల్ సత్య ఆబ్వియస్ అయినా నెంబర్ వన్ ఆయన అయితే మంచిగా చేశాడు, ఆయన చాలా నచ్చింది.
సునీల్ ఇంకా వెన్నెల కిషోర్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా చేశారు?
అందరు అందరు న్యాయం చేశారు అన్న, మంచిగా ఉంది, బాగుంది పార్ట్.
వన్ బాగుందా, ఇది బాగుందా?
రెండు బాగున్నాయి.
ఎవరి క్యారెక్టర్ బాగుంది మూవీలో?
అది సీరియల్ ఎపిసోడ్ కోసం చూసాం కానీ అదంతా క్లిక్ కాలే, కానీ నాకైతే నచ్చింది సీరియల్.
సస్పెన్స్ బాగా పెట్టినాడు అంట.
ఓకే అన్న, ట్విస్ట్ అయితే ఉంది. క్యారీ క్యారీ ఓవర్ అయితే చేస్తాడు మొత్తం మూవీ బాగుంది.
చాలా బాగుంది.
టైమింగ్ కానీ, ఓకే, సత్య యాక్షన్ కానీ,
సత్య గారి యాక్షన్ చాలా
సార్ అయిపోయింది అయిపోయింది చెప్పండి సార్.
సత్య యాక్షన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైలాగ్ డెలివరీ కానీ, టైమింగ్ చాలా బాగుంది. ఓకే, సినిమాని లాస్ట్ దాకా ఒక సస్పెన్స్ క్రియేట్ చేసి ఎవరికి బాగా చేశారు. ఫస్ట్ హాఫ్ అయితే అసలు నవ్వుకోలేక అల్లాడిపోయాం. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది కానీ ఓవరాల్ సినిమా బాగుంది.
వన్ చూసారు, టూ చూసారు, ఇది ఎలా ఉందండి?
యా, సెకండ్ బాగుంది. దేనికి?
వెన్నెల కిషోర్, సునీల్ గారు కమెడియన్స్ ఉన్నారు, వాళ్ళు ఎలా చేశారు? వెన్నెల కిషోర్.
అవును, వెన్నెల కిషోర్ గారు కూడా ఉన్నారు. అదే అదే సస్పెన్స్ సినిమా. ఓకే,
మీరు చెప్పండి సార్. చాలా బాగుందండి. సత్య గారు బాగా చేశారు. వెన్నెల కిషోర్ది అల్టిమేట్.
Sri Simha గారిది always he chooses different topic, is very nice in this. Nidhi, Chitti మనం పిలుచుకుంటాం కదా చిట్టి అనేసి, so she is always the best. చాలా బాగుంది మూవీ, చూడొచ్చు. You can enjoy the movie. Thank you.
అనా Mathu Vadalara మత్ మొత్తం మత్తు వదిలిందన్న ఈ సినిమాతో టు ఎర్ర కొట్టేశాడన్న డైరెక్టర్ రితీష్ గారు మాత్రం చంపిచ్చి పడేశాడు. అలాగే మన సత్య గారు మాత్రం వన్ మ్యాన్ షో అండి, ఏం నవ్వించాడు. లాస్ట్లో ఒక పాట ఉందన్న, నా చిరంజీవి సాంగ్ డ్యాన్స్ చేసా స్టెప్ ఎర్ర కొట్టేశాడు. అలాగే మన సింబా చాలా యాక్టింగ్ ఎర్ర కొట్టేశాడు అన్న. అదొకటి. మన హీరోయిన్ జాతిరత్నాల హీరోయిన్ మాత్రం చాలా ఫైట్స్ మాత్రం ఎర్రకొట్టేసింది ఆమె పర్ఫామ్ మాత్రం. ఓవరాల్గా Mathu Vadalara చాలా సూపర్ అండి. ఈ ఈ వీకెండ్లో biggest super blockbuster comedy entertainment. అసలు ఆ హ్యాండిల్ చేయడం చాలా గ్రేట్ అండి. డైరెక్టర్ అంత కన్ఫ్యూజ్లో అంత క్లారిటీగా చూపించాడు. మన ఓవరాల్గా Mathu Vadalara చాలా చాలా బాగుందండి, చాలా సూపర్ అండి.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.